అద్దంకి నియోజక ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మీ మందా శ్రీనివాసరావు. గత సార్వత్రిక ఎన్నికల్లో నేను స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన వ్యక్తిని. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాంతం సింగరకొండ వెళ్తున్నటువంటి ఆ యొక్క రూట్లో మరి ఈ యొక్క టిడ్కో ఇల్లు పేద ప్రజలకు కేటాయించడం జరిగింది. మరి టిడ్కో ఇల్లు పేద ప్రజలకి కేటాయించినప్పటికీ సరిగా ఈ యొక్క ఇల్లు కన్స్ట్రక్షన్ చేయకుండా, ప్రజలకు ఇంకా కేటాయించకుండా, అలాగే మరమ్మతులు పనులు ఏమీ చేయకుండా చెట్లు మరి అవి అడవిలాగా మారిపోయింది చుట్టుపక్కల ప్రాంతమంతా. మరి డ్రైనేజ్ లేదు, వాటర్ సప్లై లేదు, కనీసం ఇల్లు పేద ప్రజలకి ఇంకా కేటాయించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మరి గతంలో కూడా టీడీపీ ప్రభుత్వమే పేద ప్రజలకు ఇచ్చారు. ఇప్పుడు నేను మరొకసారి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ కోరుతున్నాను, సార్ దయతో మన అద్దంకి నియోజకవర్గ ప్రజలకు మీరు ఆ టైంలో రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిన ఆ యొక్క ఇల్లుకు మరి ఇప్పుడు ప్రజలు కోరుకుంటున్నారు. మరి మీ ముందుకు మరొకసారి నేను తీసుకువస్తున్నాను. సార్, మనం కలిసి పనిచేద్దాం. ప్రతి ఒక్కరం వారి వారి ప్రజలకు ప్రజల పట్ల వారికి ఉన్న అవగాహన బట్టి, వారి సమస్యల పట్ల అవగాహన బట్టి మరి ప్రజలకు మేలు చేసుకుంటూ ముందుకు వెళ్దాం.